చెరపడ తీసుకోవాలా ప్రారంభిస్తున్నారు. గట్టిగా ఓకే, thank you అన్న. బొక్క బాలయ్య గారు ఆ యొక్క ముప్పై వేల రూపాయలు అని జరగాలన్న. బొక్క బాలయ్య గారు ఆ యొక్క ప్రారంభిస్తున్నారు. ఒకసారి పైకెత్తన్న, చిరకల పైకెత్తు. Okay, thank you. Okay, thank you అన్న. దిగండి దిగండి. ఓకే, ముప్పై వేల రూపాయలు సహకరిస్తుంది అన్న. జరగాలన్నా, జరగాల, మీరు వెళ్ళిపోయండి. సీనియర్ విభాగంలో గారు రెండవ జతైనటువంటి ఎం గోపాలకృష్ణ గారు, పెద్ద గ్రామం, మండలం చిన్నమావి, జిల్లా వనపర్తి జిల్లాని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు అడ్వాన్సులో ఉన్నాయి ఈ జత. ఆ ఆ కెమెరా విధుల్లో చప్పట్లు కేకలు. అబ్బో సందడే సందడే.
మొత్తం మీద శతాబ్ది ఎక్స్ప్రెస్ లెక్క పోతున్నాయి మళ్ళా ఓలా బస్ లెక్క.
దయచేసి అవుటర్స్ అందరు కోర్టు బయటకు వెళ్ళాలి. అక్కడ అందరు కోర్టులోకి వచ్చారు. మరియు నెక్స్ట్ జత పూజా కార్యక్రమానికి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ జత పూజా కార్యక్రమానికి మన గ్రామ తాజా మాజీ సర్పంచ్ భాషం తిరుపతి యాదవ్ గారు మరియు గ్రామ మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు మరియు మూడో బహుమతి దాత అయినటువంటి మాల లక్ష్మణ్ గారు ముగ్గురు కూడా నెక్స్ట్ పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియ
సోదర విజయ్ చప్పట్లు కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరి వారా తిరిగి ఆ రంగం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం అండి. ఆ
నెక్స్ట్ జత పూజా కార్యక్రమానికి మన గ్రామ తాజా మాజీ సర్పంచ్ పాశం తిరుపతి యాదవ్ గారు, మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు మరియు మూడో బహుమతి దాత అయినటువంటి మాల లక్ష్మణ్ గారు మరియు మన గ్రామ మాజీ సర్పంచ్ సంగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. తదుపరి జత పూజా కార్యక్రమానికి మీరు నలుగురు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం.
తదుపరి జత పూజా కార్యక్రమానికి మన గ్రామ తాజా మాజీ సర్పంచ్ పాశం తిరుపతి యాదవ్ గారు, మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు మరియు మాజీ సర్పంచ్ సంగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు మరియు మూడో బహుమతి దాత అయినటువంటి మాల లక్ష్మణ్ గారు సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క బండ రికార్డు గత సంవత్సరం పదహైదు పట్టెలు పూర్తి చేసి వంద అడుగుల ఏడు అంగుళం అండి. పదహైదు పట్టెలు పూర్తి చేసి నూట ఏడు అడుగులు అడిగింది. గత సంవత్సరం లాగిన వారు డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, పాడేరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. మూడో నెంబర్ బయలుదేరాలండి. తోట తిరుపతి రెడ్డి గారు, మేలుమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారు వచ్చే సిద్ధంగా రావాలండి. నన్ను ఎంటొచ్చుగానన్న.
ఓకే,
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా నాన్న కోట్ల నిలియదు నువ్వు అన్నా, మీరు కోట్ల నిలియదు దయచేసి మీరు.
ఎద్దులు బయటకు తీసుకొని పోయండి. ఎద్దులు ముందుకు పెట్టుకొని నీళ్ళు పోయండి, ఎందుకంటే మీకే ఇబ్బంది అవుతుంది.
ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ఐదవ రౌండ్. అన్న మీరు కొద్దిగా వెనక్కి తిరగాల, ఇద్దరు చెప్పుకోనికి ఇబ్బంది అవుతుంది, దయచేసి కొంచెం వెనక్కి తిరగాల. ఆ చందన విజుల్లో చప్పట్లు.
గత నాలుగు రోజులుగా మన గ్రామంలో జరుపుకున్నటువంటి వివిధ పోటీల్లో దేవరకద్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో మొదటి బహుమతి మదనాపూర్, రెండవ బహుమతి కానాపల్లి గెలుచుకోవడం జరిగింది. మరియు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో
మూడవ వారు తోట తిరుపాల్ రెడ్డి గారు దయచేసి త్వరగా మీరు.
మరికొద్దిసేపట్లో ఫైనల్
తోట తిరుపాల్ రెడ్డి గారు మీరు మాత్రమే రావాలని బయలుదేరారు మీరు.
మూలమల్ల రాచాల మధ్యలో ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఈరోజు ఈ బండలాగుడు పోటీలకు స్పాన్సర్స్ అయినటువంటి దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తదుపరి జత పూజా కార్యక్రమానికి మన గ్రామ తాజా మాజీ సర్పంచ్ గారు పాసం తిరుపతి యాదవ్ గారు, మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు, మాజీ సర్పంచ్ సంగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు మరియు మూడవ బహుమతి దాత అయినటువంటి మాల లక్ష్మణ్ గారు పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలి. Multipurpose worker Naganna Seenu Seenu Naganna గారు రావాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకో అన్న కోట్ల నిలేదులు
కోర్టు బయటికి కోర్టు బయటికి పోయండి అన్న, లైన్ దూడిపోతుంది.
గోపాలకృష్ణ అన్న ఇబ్బంది అవుతుంది అన్న, సహకరించండి మీరే. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ అన్న మీరు కోర్టులో నీళ్లు వేసుకో దయచేసి, ఎందుకంటే జతలు ఎక్కువ ఉన్నా సహకరించాలి మీరు. అక్కడ చిత్తడి చిత్తడైతే ఇట లైన్ కనిపించారు, మళ్ళీ మీరే వచ్చి వాదన చేస్తారు. నేను చెప్తున్నా సార్ ముందుగానే, మీరు కోర్టులో నీళ్ళు వేస్తే బాగుండదు. టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేరుమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారు బయలుదేరాలండి.
మన
స్పందన విజిల్లు చప్పట్లు.
మన గ్రామంలో జరుగుతున్నటువంటి చెన్నకేశవ స్వామి జాతర బ్రహ్మోత్సవాలకు నాలుగు రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాలన్నింటికీ ఆర్థికంగా సహకరించినటువంటి ప్రతి దాత కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎందుకంటే
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎం గోపాలకృష్ణ గారు పెద్దేరు రామం చిన్నంబావి మండలం వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాగన
ఎనిమిదవ రౌండ్.
నాగన కదా నాగన బండాల సీనా బండాల సీను మన గ్రామంలో జరుపుతున్నటువంటి శ్రీ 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 చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటున్నాం. పెండ పెండ తీద్దాం
వందల విజులు చప్పట్లు. వారు తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామ మండలం పెద్దవడుగూరు జిల్లా అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని గోపాలకృష్ణ గారి ఎడ్ల జత పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్. అన్నా మీకు చెప్తున్నాను, దయచేసి సహకరించారా? కోర్టు మీద నీళ్ళు వేసుకో గోపాలకృష్ణ అన్న, ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలంగా. ఎద్దులు ముందుకు వేసుకొని నీళ్ళు వేసుకోండి అని చెప్తున్నా.
అలా నీళ్ళు పోయేది మీరు అలా చిత్తం అయితే నెక్స్ట్ వచ్చే జతలకు ఇబ్బంది అవుతుంది.
ఆ నేను కోర్టులో నీళ్ళు వేద్దని చెప్తుంటే అలానే చేస్తున్నా మీరు.
మన గ్రామంలో గత నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి శ్రీ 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 చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలకు ఆర్థికంగా సహకారం చేసినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రత్యేక ధన్యవాదాలు మన తాజా మాజీ సర్పంచ్ పాషం తిరుపతి యాదవ్ గారికి తెలపాలి. ఎందుకంటే అందరు దాతల్ని, అందరి వాలంటీర్లను సమన్వయ ఈ కార్యక్రమాలు ఎక్కడ ఆటంకం దిగ్విజయంగా జరగడానికి కృషి చేసినటువంటి పాషం తిరుపతి యాదవ్ గారికి గ్రామ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆ
ఎందుకంటే అన్ని కార్యక్రమాలకు అన్ని తానై అందరి
పదహారు రెండు వేల ఫీట్ల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు. సమయం ఆఖరి ఐదే ఐదు నిమిషాలు.
కార్యక్రమాలన్నీ
డ్రాలో మూడవ వారు తోట తిరుపతి రెడ్డి గారు దయచేసి సిద్ధంగా రావాలండి.
అన్ని కార్యక్రమాలను అందరి దాతలను సమన్వయపరుస్తూ అన్నింటినీ తమ భుజస్కంధాలపైన మోసి జాతర కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసినటువంటి పాషం తిరుపతి యాదవ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏ ఆ కోటి అరే శివ ఏ మ్యాచ్ ఇంకా ఫైనల్ మ్యాచ్ ఉంది, ఏడు కడుతున్నారు దాని మీద? ఏ జరా కాదు శివారెడ్డి జరగండి, మ్యాచ్ అయిపోయినా కడుతుంది జరగండి, మళ్ళీ దుమ్ము ఆడితే మళ్ళీ కూర్చోవాలి. అది డైరెక్టర్ అయ్యి
సమయం నాలుగు నిమిషాలు.
ఏ నాగరాజ్ అయ్యి
తోట తిరుపతి రెడ్డి గారు బయలుదేరాలి మీరు. తోట తిరుపతి రెడ్డి గారు మేడిమాకులపల్లి వాస్తాలు బయలుదేరాలి మీరు. అన్నా గోపాలకృష్ణ గారు, మీరు కోర్టులో నీళ్లు పోయకూడదు, ఎలా సహకరించాలా? అన్నా కమిటీ వాళ్ళు గమనించాలన్నా? రాఘవ రాఘవరెడ్డి గారు మరి అన్న కొద్దిగా కమిటీ వాళ్ళు గమనించాలా? చివరి నీళ్లు పోయకూడదు కోర్టులో. కేకలేయాలా? పదకొండు రెండు వేల రెండు వందల అడుగు దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు. సమయం ఆఖరి మూడు నిమిషాలు.
ముందు నీళ్ళు
డ్రాలో మూడో జత వారు తోట తిరుపతి రెడ్డి గారు అన్న బయలుదేరాలి మీరు. తోట తిరుపతి రెడ్డి గారు కాడెత్తుకొని బయలుదేరాలి మీరు.
నేను మాత్రపల్లి వేస్తారు బయలుదేరారండి మీరు. తోట తిరుపతి రెడ్డి గారు, ద్వారా నాలుగో వారు ఎన్ నాగయ్య గారు, పిఆర్ పల్లి తూపిలి నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలి. అవునా సార్?
తదుపరి పూజా కార్యక్రమానికి తాజా మాజీ సర్పంచ్ పాశం తిరుపతి యాదవ్ గారు, మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు, మాజీ సర్పంచ్ సంగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు, మూడవ బహుమతి దాత అయినటువంటి బాల లక్ష్మణ్ గారు తదుపరి జత పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
స్వదన విజుల్లో చప్పట్లు కేకలు. సమయం మీకు రెండు నిమిషాలు. మీరు ఎన్నో పన్నెండవ రౌండ్.
గత నాలుగు నుంచి మన గ్రామంలో జరుపుతున్నటువంటి శ్రీ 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 చెన్నకేశవ దిగ్విజయం కావడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్వదన విజులు
ముఖ్యంగా ఈ నాలుగు రోజుల పాటు
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ డ్రాలో మూడవ వారు దయచేసి సిద్ధంగా ఉండండి.
ఈ నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమాలన్నింటిని కూడా దాతలను, వాలంటీర్లను, చెన్నకేశవ స్వామి దేవాలయ ఆలయకర్తలను, గౌని వంశస్థులను అందరినీ సమన్వయపరుస్తూ
ఓకే సార్. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
కార్యక్రమాలన్నింటినీ ముందుండి నడిపించినటువంటి మన పాశం తిరుపతి యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
డ్రాలో మూడవ నెంబర్ బయలుదేరాలా? డ్రాలో మూడవ నెంబర్ బయలుదేరా.
నెక్స్ట్ జత పూజా కార్యక్రమానికి మన తాజా మాజీ సర్పంచ్ పాశం తిరుపతి
సమయం మీకు ఆఖరి నలభై సెకండ్లు మాత్రమే. సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. నా మూడవ నెంబర్ బయలుదేరావాలి మీరు. టీపీఆర్ బుల్స్ వాళ్ళు. సమయం మీకు ఆఖరి ఇరవై సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వదిలేయాలి. పదహైదు సెకండ్లు, పది సెకండ్లు,
వెనక్కి తిరిగేలా అక్కడ
ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. అలా ట్రాక్టర్ రావాలా?
ట్రాక్టర్ మరియు తదుపరి జత సిద్ధంగా ఉండాలి. ఆ జత పూజా కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు కూడా పూజా కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలి.
మూడవ జత ఎద్దుల యాజమాన్యం మీ యొక్క జతను తొందరగా గ్రౌండ్ లోకి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ పూజా కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా పూజా కార్యక్రమానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అన్నా డ్రాలో మూడవ నెంబర్ బయలుదేరావాలి మీరు.
ఈ పూజా కార్యక్రమానికి మన గ్రామ తాజా మాజీ సర్పంచ్ గారు పాశం తిరుపతి యాదవ్ గారు, మాజీ ఎంపీటీసీ చింతకాయల సునీత్ కుమార్ గారు, మాజీ సర్పంచ్ సంగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు, మూడవ బహుమతి దాత అయినటువంటి మాల లక్ష్మణ్ గారు.
ఈ జత లాగినటువంటి మొత్తం దూరం పన్నెండు పట్టలు పూర్తి చేసి అరవై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరం లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం రెండు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దడు గ్రామం, మండలం చిన్నంబాయి, జిల్లా వనపర్తి జిల్లాని. ఆ తదుపరి డ్రాలో.